హలో ఫ్రెండ్స్, మా ఇంటి గార్డెన్లో చూస్తున్నారా ఎన్ని వందల రామచిలుకలో. మొదలు ఇరవై ఐదు రామచిలుకల నుంచి వంద, వంద నుంచి రెండు వందలు, ఇప్పుడు మూడు వందల రామచిలుకలు ప్రొద్దుట ఆరు గంటలకు వచ్చి ఓ అరుస్తూ ఉంటాయి. అందరికీ ఎంత ఆనందాన్ని కల్పిస్తాయో ఇవి. ప్రొద్దుటే లెగిస్తే ఎంత మంచిదో ఈ చిలకల ద్వారా మనం నేర్చుకోవచ్చండి. అవి వచ్చి అరవటం మొదలు నేను వాటికి వెంటనే గోడల మీద, గార్డెన్లో నేల మీద డబ్బాలు, ఒక యాభై డబ్బాలు ఉన్నాయి, ఈ డబ్బాల్లో పోస్తానండి. చూడండి ఎంత ముద్దు ముద్దుగా వచ్చి తింటూ ఉంటాయో, ఎంత చక్కగా. ఇదిగో మూతలకు కూడా నేను అలా కట్టేసాను. ఈ ఆకుపచ్చ కలర్లో మూతలు ఉన్నాయి చూడండి, ఆ మూతల్లో కూడా వేసేస్తానండి. ఇంకా ఏముంటే అవి నా నాకు క్రాఫ్ట్లు వచ్చు కాబట్టి వాటిని అలా తయారు చేసేసి వాటికి వేస్తూ ఉంటాను. అవి ఎంత చక్కగా వచ్చి తింటూ ఉంటాయో. అవి తినటమే కాకుండా వాటి పిల్లలను కూడా తీసుకొచ్చి ఇక్కడ తిండి దొరుకుతుంది తినండి అని తీసుకొచ్చి వదిలేసి చక్కగా ఆనందంగా తల్లి పిల్లలు వచ్చి తింటూ ఉంటాయండి. చూసారా ఎంత బాగుందో. కాకులు, గోరింకలు, పావురాయలు, ఇంకా ఎన్ని రకాల పక్షులు, వాటి పేర్లు కూడా తెలియదు నాకు. ఇంకా అయితే ఈ ఇవి ఎంత చక్కగా తింటున్నాయి కదా, వీటిని ఫ్రీగా వదిలేయండి. ఫ్రీగా తింటూ ఫ్రీగా చక్కగా ఆడుకుంటూ వెళ్ళిపోతున్నాయి. మన ఆనందం కోసం ఏ జీవినైనా మనం బంధించి పెంచామా అవి శపిస్తాయండి, మనకి ఎప్పుడూ మంచి జరగదు. కుక్కను పెంచుకోండి, ఎందుకంటే మీరు స్ట్రీట్ డాగ్కి ఒక బిస్కెట్ వేసిన పది సంవత్సరాల తర్వాత మీరు దానిని చూడకపోయినా అది మీ దగ్గరికి వచ్చి ప్రేమతో నాకు బిస్కెట్ వేసావు కదా అని వచ్చి వస్తుందండి. మిగిలిన ఏ జంతువు మనని ప్రేమించవు, అవి శపిస్తాయి. యజమాని సుఖాన్ని కోరుకునేది ఒక్క కుక్కే. మిగిలిన జంతువులన్నీ చాలా స్వార్థంగా ఉంటాయి, పక్షులైనా అంతే. ఏమండి ఒక్కటి చెప్తున్నాను, మన పిల్లల్ని మనం బంధించి ఉంచగలమా? వాళ్ళు సండే వస్తే ఒక రోజన్నా బయటికెళ్ళి ఆడకుండా ఉంటారా? మన్నే కేకలేసేస్తారు. మన పిల్లలు మనం కూడా ఇంట్లో ఒక్క రోజు కూడా ఉండలేము. కరోనా టైంలో, సెకండ్ వేవ్ కరోనా టైంలో లాక్డౌన్లో అవుతున్నప్పుడు మనం ఎంత నరకం అనుభవించాము. ఈ రెండు సంవత్సరాలు ఇళ్లల్లోనే ఉండిపోయాము, పిచ్చివాళ్ళం అయిపోయాము. అలాంటిది నోరున్న మనమే ఎంత చిరాగ్గా ఉంటామో ఇంట్లో, నోరు లేని ప్రాణుల్ని మనం బంధిస్తే అవి శపించక ఏమి చేస్తాయండి? నేను మీ అందరికీ చెప్పే అంతటి దాన్ని కాదు.
చిన్న చిన్న పిల్లలు ఎలా వచ్చి తింటారు.
తర్వాత వీడియోలో పావురాయల గుంపు, ఇంకా గోరింకలు కూడా ఎన్ని గోరింకలో వాటి పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడే చెట్ల మీద పిల్లల్ని పెట్టి ఇక్కడే వాటికి తిండి నేర్పించి పావురాయల గుంపు, గోరింకలు, ఇంకా చాలా రకాల పక్షుల గుంపులతో నా వీడియోలను పెడతానండి.
ఇలాంటివి ఎన్ని డబ్బులు ఇచ్చి కొన్నా మనకి ఇలాంటివి కనపడవండి.
దయచేసి నా వీడియోలను లైక్, షేర్.